Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే వ్రతం ప్రారంభిస్తారు కదా. ఇక వ్రతానికైతే అందరూ ఇక ముద్దు గుమ్మల్లా రెడీ అయి ఇక అక్కడికైతే వస్తారు. అప్పుడే ఇక ప్రేమని ధీరజ్ చూస్తూ, నర్మదని ఇక సాగర్ చూస్తూ, వల్లిని ఇక చందు చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటారు. కానీ చందు మాత్రం శ్రీవల్లిని చూసి ఇక తను తెచ్చిన శారీకి బదులు వేరే శారీ కట్టుకోవడంతో తను అప్సెట్ అయి చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇదేంటి వల్లి ఎందుకు నేను తీసుకువచ్చిన చీర ఇది కట్టుకోలేదు, నేను నా తమ్ముళ్ళ సెలెక్షన్ అని కూడా చెప్పాను, కానీ వల్లి ఎందుకు ఇలా చేసింది? ఇప్పుడు ఈ విషయం వీళ్ళకి తెలిస్తే చాలా బాధపడతారు. లేదు, నా తమ్ముళ్ళు బాధపడకూడదు, వల్లి ఎందుకు ఇలా చేసిందో తర్వాత అడుగుతాను, ఇప్పుడు మరకి ఇక తనని వదిలేయాలి అని ఇక అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు ఇక చందు అయితే. అప్పుడే ఇక అందరూ ఇక వ్రతం దగ్గరికైతే వస్తారు. అప్పుడే ఇక పూజారైతే ముందుగా వ్రతాన్ని ప్రారంభించడానికి ఎవరు కూర్చుంటారో కూర్చోండి అని ఇక పూజారి గారు అనగానే వెంటనే ఇక వేదవతి రామరాజు చాలా సంతోషంతో చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే అక్కడికి వస్తుంది. అప్పుడే ఇక అత్తయ్య గారు నాదొక మాట అని ఇక వల్లి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అని ఇక అనగానే ఇక ప్రతిసారి ఇక మీరు కూర్చుంటున్నారు కదా, కాబట్టి ఈసారి నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని ఈ ఇంటి పెద్ద కోడల్ని కాబట్టి ఈ వ్రతంలో మొదటగా నేను కూర్చుంటాను అని ఇక నేను చందు కూర్చుంటాం అని ఇక వల్లి అయితే చెప్తుంది. వెంటనే ఇక అక్కడున్న రామరాజు ఇక అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక నర్మద ప్రేమ మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక వేదవతి ఇదేంటి ఈ పిల్ల ఇలా చేస్తుందేంటి, ఇప్పుడు వీళ్ళు ఏం గొడవ పెడతారో ఏమో అని ఇక వేదవతి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే ఎదురుగా నర్మద ప్రేమ వస్తారు. ఏంటక్క ఈ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, అత్తాయ మామయ్య గారు ఉన్నారు, కాబట్టి ఈ వ్రతంలో వాళ్ళే కూర్చోవాలి కదా, ఎందుకక్క నువ్వు పెద్ద కోడలివే కావచ్చు, కానీ మామయ్య గారు అత్తయ్య గారు చాలా పెద్దవాళ్ళు, ఈ ఇంటిని నడిపేవాళ్ళు, కాబట్టి వాళ్ళే కూర్చోవాలి కదక్క అని ఇక నర్మద ప్రేమ అంటూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి మాత్రం ఇక చాలా కంగారు పడుతూ ఇదేంటి వీళ్ళెందుకు ఇలా చేస్తున్నారు అని ఇక వల్లి అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే చందు, అవును వల్లి, నిజంగానే అమ్మా నాన్నలు ఉన్నారు కదా, వాళ్ళే ఈ వ్రతంలో కూర్చుంటారు, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఇక వద్దు, ఇక అమ్మా నాన్నల తర్వాతే మనం, కాబట్టి వాళ్ళే కూర్చోవాలి అని చందు అయితే చెప్తాడు. వెంటనే లేదు బా ఈసారి మనం కూర్చోవాలి బా అని ఇక ప్లీజ్ బా అని ఇక అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే రామరాజు ఇక తన ముచ్చటేందో తీర్చేద్దాం, ఈసారి తనను కూర్చోమందంలే అని ఇక రామరాజు అయితే అంటూ ఉంటాడు. అప్పుడు నర్మద ప్రేమ అయితే శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అక్క కొద్దిసేపట్లో నీ బండారం బయటపడుతుంది, నిన్ను కూర్చోపెట్టాలనుకున్న మామయ్య గారే నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు అని ఇక నర్మద ప్రేమ అంటూ ఉంటారు. అప్పుడే వల్లి ఇదేంటి వీళ్ళు ఏం చేశారు అని కంగారు పడుతూ, అయినా ఏం చేస్తారులే నా పక్కన మా అమ్ముంది అని ఇక శ్రీవల్లి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వ్రతానికి కూర్చునే టైంకే ఇక వడ్డీ సేటు అయితే వస్తాడు. అప్పుడే చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి వడ్డీ సేటు నేరుగా ఇంట్లోకే వచ్చారు, ఇప్పుడు ఇక్కడికే వచ్చారు, నాన్నగారితో అంతా విషయం చెప్తారు, ఇక నన్ను నాన్నగారు అపార్థం చేసుకుంటారు అని ఇక చందు అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు, చెప్పండి సేటు గారు, చ చాలా మంచి సమయానికి వచ్చారు, మా ఇంట్లో వ్రతం జరుగుతుంది, కూర్చోండి అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే సేటు, లేదు రామరాజు గారు, నేను మీ ఇంట్లో వ్రతానికో మీ ఇంట్లో భోజనాలు చేయడానికో రాలేదు, మీతో తేల్చుకోవడానికే వచ్చాను అని వడ్డీ సేటు అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి సేటు ఏం మాట్లాడుతున్నారు అని ఇక అనగానే, ఏం మాట్లాడమంటారు, ఎన్ని రోజులని ఎదురు చూడమంటారు, నీ కొడుకు చందు, నీ పెద్ద కొడుకు చందు నా దగ్గర పది లక్షలు అప్పుగా తీసుకున్నాడు, కానీ ఇంతవరకు తీసుకువచ్చి ఇవ్వలేదు, కొన్ని రోజుల్లోనే ఇస్తానని చెప్పాడు, ప్రతిసారి ఏదో ఒకటి దాటేశారు, ఒకసారి అయితే చెక్ అని చెప్పి ఇక అది చెక్కు కాదు మామూలు పేపరే, ఇక అదని చెప్పి పది లక్షలు దాంట్లో రాసినట్లు ఇచ్చాడు, కానీ అది కూడా మోసం చేశాడు. ఇక ఎన్నిసార్లు నేను ఆగమంటారు, ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి దాటేస్తున్నాడు, కానీ డబ్బులు ఇవ్వమంటే ఇవ్వడం లేదు అని ఇక వడ్డీ సేటు అయితే రామరాజుకి చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక నర్మద ప్రేమ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. వల్లి అక్క చూసావు కదా అని ఇక తన వైపు చూస్తూ సైగ చేస్తూ ఉంటారు. అప్పుడు వల్లి ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే, ఏంట్రా ఏం చేశావు, పది లక్షలు నీకెందుకు అవసరం, అడిగితే నేను ఇచ్చేవాని కదా, అసలు ఎందుకు పది లక్షలు ఏమిటికి తీసుకున్నావు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. నువ్వు నువ్వే నా దగ్గర మోసం ఒక్కటి చేయలేదనుకున్నాను, ఇక అందరూ నా మాట వినని వాళ్ళే, నువ్వు మాత్రమే నా మాట వింటావు అని నేను అనుకున్నాను, కానీ నువ్వు కూడా నా దగ్గర ఈ విషయం దాచిపెడతావా, పది లక్షలు వడ్డీ సేటు దగ్గర తీసుకువచ్చి నా పరువు తీస్తావా అని ఇక రామరాజు అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే చాలా బాధతో, ఇక రామరాజు కాళ్ళపై పడి నన్ను క్షమించు నాన్న, నేను తప్పు చేశాను నాన్న, నీకు చెప్పకపోవడం నా తప్పు నాన్న, నన్ను క్షమించు, నేను ఆ పది లక్షలు నా జల్సాలకో నా తిరగడానికో నేను తీసుకోలేదు నాన్న అని ఇక చందు చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే వల్లి బా చెప్పేస్తాడు, బా ఇప్పుడు పది లక్షల గురించి చెప్పేస్తాడు, మా బండారం బయటపడుతుంది, అమ్మా చూసావు కదమ్మా అని ఇక చాలా నా జీవితాన్ని నువ్వే నాశనం చేసావమ్మా అని ఇక వల్లి అయితే వాళ్ళ అమ్మ వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అటు భాగ్యం భాగ్యం పెరిమిటి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక ఏంట్రా పది లక్షలు నీ జల్సాలకు నువ్వు తిరగడానికి తీసుకోలేదని చెప్తున్నావు నాకు తెలుసు, కానీ ఆ పది లక్షలు వడ్డీ సేటు దగ్గర తీసుకునే అవసరం ఏముంది, ఆ అవసరం ఏంటో చెప్పు ఇక అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే నాన్నగారు మీ దగ్గర ఒక పెద్ద విషయాన్ని దాచిపెట్టాను అని ఇక అనగానే ఏంటా విషయం అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అవును నాన్న, ఈ పది లక్షలు నేను వాడుకోవడానికో నా అవసరాలకో తీసుకోలేదు నాన్న, వల్లి వాళ్ళ కోసం తీసుకున్నాను అని ఇక అనగానే వేదవతి షాక్ అయిపోతుంది. ఇక రామరాజు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంట్రా వల్లి వాళ్ళ కోసం పది లక్షలు తీసుకోవడం ఏంటి, వాళ్ళు బా బాగానే ఉన్నారు కదా, వాళ్ళు కోటీశ్వర్లే కదా, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారే కదా, వాళ్ళ దగ్గర బోలెడు డబ్బు ఉంటుంది, నువ్వు ప వల్లి వాళ్ళ కోసం పది లక్షలు తీసుకోవడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే అవును నాన్న, నేను వల్లి వాళ్ళ కోసమే తీసుకున్నాను, ఇక వల్లి వాళ్ళకి పెళ్లి పనుల్లో అప్పుడు పెళ్లి చేయడానికి ఇక కనీసం డబ్బు లేదని, ఇక వాళ్ళ నాన్న వ్యా ఇక ఫైనాన్స్ వ్యాపారే కానీ ఇక అందులో వాళ్ళు ఇవ్వలేదని చెప్పి ఇక పెళ్ళి వాయిదా వేస్తానని చెప్పారు. ఇక పెళ్ళి వాయిదా పడితే మన ప మన ఇంటి పరువు మన కుటుంబం పరువు పోతుందని ఇక నలుగురు నాలుగు విధాలా అనుకుంటుర్రని ఈ విధంగా వడ్డీ సేటు దగ్గర పది లక్షలు వల్లి బాధపడుతూ ఉంటే పది లక్షలు వడ్డీ సేటు దగ్గర వడ్డీ లెక్కకు ఇక పది లక్షలు వల్లి వాళ్ళకి ఇచ్చాను నాన్న, నన్ను క్షమించు నాన్న, ఈ విషయం నీకు తెలిస్తే ఇక నువ్వు బాధపడతావని తెలిసే ఇక నీకు ఈ విషయం చెప్పలేదు అని ఇక అనగానే చందు ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. అప్పుడే నర్మద ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నారు, వల్లి ఒక్క వాళ్ళ కోటీశ్వర్లే, వాళ్ళ దగ్గర ఎప్పుడు పైసలే ఉంటాయి, కానీ పది లక్షలు నీ దగ్గర అడుక్కోవడం ఏంటి అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే అవును కదా, ఎందుకు మరే వల్లి ఏంటి పది లక్షలు వాన్తోటే ఖర్చు పెట్టించారు ఆ రోజు, ఇక ఎంగేజ్మెంట్ కూడా గుడిలోనే చేశారు, అసలు మీరు ఇక కోటీశ్వర్లేనా అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. మామయ్య గారు మీరు మీకు వచ్చిన డౌటు నిజమే, ఇక వల్లి అక్క వాళ్ళు కోటీశ్వర్లు కాదు, ధనవంతులు కాదు మామయ్య గారు అని ఇక నర్మద అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు నర్మదా అని ఇక రామరాజు అనగానే, అవును మామయ్య గారు, ఇక వల్లి అక్క వాళ్ళకి ఏ ఆస్తులు అంతస్తులు లేవు, వాళ్ళు ఒక నిరుపేద కుటుంబం, వాళ్ళకు ఇల్లు కూడా లేదు. ఇక వాళ్ళు కోటీశ్వర్లని మన దగ్గర మోసం చేసి మన కుటుంబాన్ని బాధ పెట్టారు, మన కుటుంబాన్ని ఇక బాధ పెట్టేలా చేస్తున్నారు అని ఇక అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే, అవును మామయ్య గారు, నిజంగా చెప్పాలంటే వల్లి అక్క వాళ్ళు అంత గోల్డ్ పెట్టారు కదా, అదంతా గోల్డ్ కాదు, అవి రోల్డ్ గోల్డ్. ఇక మనని మోసం చేసి బావగారిని మోసం చేసి పెళ్లి జరిపించారు. ఇక కావాలంటే వల్లి అక్క నగలు చూడండి, ఇక మీకే తెలుస్తుంది అని ఇక వెంటనే నర్మద వల్లి నగలు తీసుకువచ్చి రామరాజుకి చూపిస్తుంది. ఇక వెంటనే వడ్డీ సేటు దగ్గరికి వెళ్ళి, సేటు గారు ఇవి బంగారపుయా ఇక ఉత్తివా చూడండి అని నర్మద అనగానే, ఇక వెంటనే వడ్డీ సేటు ఇవి నిజంగానే రోల్డ్ గోల్డ్ అమ్మా, ఇవి బంగారపు కాదు అని ఇక అనగానే రామరాజు తన కుటుంబం షాక్ అయిపోతారు. ఏంటి వల్లి నగలు రోల్డ్ గోల్డా, ఎందుకమ్మా ఇంత మోసం చేశావు, నీకు ఆస్తులు అంతస్తులు ఇక ఉన్నాయని కోటీశ్వర్లని మోసం చేశారు, మీకు ఏమీ లేకపోయినా మర్యాదగా మంచిగా మా ప్రవర్తించే వాళ్ళని చూస్తే మేము నిజంగానే కోడలిగా చేసుకునేవాడిని, కానీ ఇంత మోసం చేసి ఈ పెళ్లి జరిపిస్తారా అని ఇక రామరాజు అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యమైతే, అన్నయ్య గారు నన్ను క్షమించండి అన్నయ్య గారు, మేము తప్పు చేశాము, ఈ తప్పు నేను చేశాను, నా కూతురు ఒక పెద్దింటికి కోడలిగా వెళ్ళాలి అన్నది నా ఆశ, అందుకనే ఈ విషయాన్ని దాచిపెట్టి కోటీశ్వర్లాగా నటించాము, ఇక మిమ్మల్ని మోసం చేయాలని కాదు, నా కూతుర్ని ఒక గొప్పింటికి కోడలు చేయాలని, ఇక అలా అయితేనే చేసుకుంటారని ఇక అలా చేశానన్నయ్య గారు అని ఇక భాగ్యం అయితే చాలా క్షమాపణ అడుగుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి, ఏంటి ఎందుకు ఇంకా మాట్లాడుతున్నారు, వల్లి ఇంత మోసం చేస్తావా అని ఇక వేదవతి అయితే వల్లి చెంప పలగొట్టి, ఇన్ని రోజులు ఇంత మోసం చేస్తుంటే మేము నమ్మలేకపోయాము, నర్మదా ప్రేమ ప్రతిసారి చెప్తూనే ఉన్నారు, ఇక ఆ రోజు నగలు బ్యాంకులో పెడుతూ ఉన్నప్పుడు కూడా అవి రోల్డ్ గోల్డ్వి అవి వేరే మాదిరిగా కనిపిస్తున్నాయని అన్నారు, కానీ నీ మీద నమ్మకంతో మేము నిజంగానే అవి గోల్డ్ అవనే నమ్మాము, కానీ ఇంత మోసం చేస్తావా, నా కొడుకుని ఈరోజు చాలా బాధపడేలా చేస్తావా అని ఇక వేదవతి చాలా కోప్పడుతూ ఉంటుంది. వెంటనే అమ్మ తనతో మాటలేంటి, మనని ఇంత మోసం చేస్తూ చేసిన ఈ వల్లిని వల్లి కుటుంబాన్ని ఇంకా ఇంట్లో ఉంచడమేంటి, ఇక ఈ వల్లి ఉంటే ప్రతిసారి ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది, ఇక ఈరోజు వల్లి కట్టుకున్న చీర కూడా నేను సెలక్షన్ చేసిన చీర కాదు, నా తమ్ముళ్ళు ఇక వదినకి ఈ శారీ బాగుంటుందని అంత ప్రేమతో వాళ్ళు చెప్పడంతో నేను ఆ శారీని తీసుకువచ్చాను, కానీ అందరూ మేము తీసుకువచ్చిన ప్రేమ నర్మద ఇక మేము తీసుకువచ్చిన శారీసే కట్టారు, కానీ వల్లి మాత్రం ఇక మేము తీసుకువచ్చిన శారీకి బదులు తన దగ్గర ఉన్న శారీని కట్టింది. అంటే వల్లి ఈ ఇంట్లో సెట్ కాదని అర్థం, వల్లికి ఈ ఇంట్లో వాళ్ళకి సంబంధం లేదు, ఎందుకంటే వల్లి ఇక ఈ ఇంట్లో అందరినీ విడదీస్తుందని అర్థమైపోయిందమ్మా, ఇక ఇలాంటి వల్లి ఈ ఇంట్లో ఉండకూడదు, నా భార్యగా నాకు అవసరం లేదు, ఇప్పుడు తనని ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోవటాలే అని ఇక చందు అయితే ఇక వల్లిని తన కుటుంబాన్ని బయటికైతే గెంటేస్తాడు. వెంటనే బా ప్లీజ్ బా, నేను తప్పు చేశాను బా, ఇక నన్ను క్షమించు బా అని ఇక అంటూ ఉంటుంది వల్లి అయితే. లేదు వల్లి, నిన్ను క్షమాపణ నేను క్షమించలేను, ఎందుకంటే నువ్వు చేసిన మోసం మామూలుది కాదు. ఈరోజు నేను ఇక బాధపడేలా చేశావు. వడ్డీ సేటు నన్ను ఎన్నో మాటలు అన్నారు నీ వల్ల. ఇలాంటి ఇక నిన్ను ఎలా వదిలిపెట్టమంటావు? అవసరం లేదు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ఇక చందు అయితే వల్లిని మెడపట్టుకొని బయటికైతే గెంటేశాడు. ఈ విధంగానైతే వడ్డీ సేటుని పిలిపించి వరలక్ష్మి వ్రతంలో ఇక శ్రీవల్లి వాళ్ళ కుటుంబం గురించి నిజాన్ని బయట పెడతారు ప్రేమ నర్మద అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.